ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే, తీర్పు తీర్చు మనుషుడా అంటున్నాడు. తీర్పు తీర్చు మనుషుడా, నీవు తీర్పు తీరుస్తున్నావు కాబట్టి నిరుత్తరుడవై ఉన్నావు, అనగా సాకు చెప్పలేని వాడవై ఉన్నావు, లేక తప్పించుకోలేని వాడవై ఉన్నావు. ఎందుకు అనంటే కారణం, తీర్పు తీర్చే నీవు కూడా అదే పని చేస్తున్నావు కాబట్టి మొదటగా నీవు కూడా తప్పించుకోలేవు. మరియు తీర్పు తీర్చుతున్నావు కాబట్టి నీవు కూడా అదే తప్పు చేస్తున్నావు. ఆ తీర్పు నీకే చెందుతుంది. అంటే నీకు నీవే తీర్పు తీర్చుకుంటున్నావు. మరియు తీర్పు తీర్చడము దేవుని పని అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. ఇప్పుడు నీవు తీర్పు తీర్చుతున్నావు అంటే దేవుని స్థానములోనికి నిన్ను నీవు కూర్చోబెట్టుకుంటున్నావన్నమాట. ప్రియులారా, ఇతరులకు తీర్పు తీర్చడము ద్వారా తమకు మంచి చెడ్డలు తెలుసు అని మనుషులు కనబరుచుకుంటారు. మనలో చాలామంది అలా చేస్తారు. నీకితరులు చేసేది తప్పుగా కనిపిస్తే ఇప్పుడు అది నీవు తీర్పు తీర్స్తే అది నీవు కూడా చేస్తున్నావు, అది నీలో కూడా తప్పే. కాబట్టి వారికి తీర్పు తీర్చడము ద్వారా మనకు మనమే తీర్పు తీర్చుకుంటున్నాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ విధముగా సెలవిచ్చి ఉన్నాడు. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తీర్పు కోసము పరిశుద్ధ లేఖన భాగము మొదటగా పాత నిబంధన గ్రంథము నుండి దేవుడు అబ్రహాము గారితో నిబంధన చేస్తూ, నీ సంతానము నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారు, వారెవరికి దాసులవుతారో వారికి నేనే తీర్పు తీర్చుతాను అని సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియులారా, ఈ వాగ్దానము ఐదు వందల సంవత్సరాల తరువాత నెరవేరింది. ఆయన నిజముగా తీర్పు తీర్చాడు. పది రకాలైన తెగుళ్ల చేత వారిని మొత్తాడు. అనగా మొదటగా తీర్పు తీర్చుట అనేది దేవుడే చేశాడు. కయీను హేబేలును చంపినప్పుడు అతని రక్తము ప్రార్థన చేసింది. అయ్యా, నాకు న్యాయము తీర్చవా అని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వెంటనే ఆకాశము నుండి దిగివచ్చి కయీనుకు తీర్పు తీర్చాడు. అనగా కయీను శపించబడ్డాడు. ప్రియులారా, దేవుడు నీతి న్యాయములు కలిగిన దేవుడు. దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చేటప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అని సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. తీర్పు తీర్చినప్పుడు కొలతలో గాని, తూనికలో గాని, పరిమాణములో గాని మీరు అన్యాయము చేయకూడదు. పరదేశికే గాని, తండ్రి లేని వానికే గాని, విధవరాలికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. తీర్పు తీర్చడానికి న్యాయాధిపతులను నియమించి రాజు అంటున్నాడు, మీరు యెహోవా నియమమును బట్టియే గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు. ఆయన మీతో కూడా నుండును గనక మీరు తీర్చు తీర్పు బహుజాగ్రత్తగా చేయుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, వీటన్నిటి ప్రకారము దేవుడు ప్రతి ఒక్కరిని న్యాయపు తీర్పు తీరుస్తారు. ఇంకా ఎన్నో పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నట్లుగా మనము చదవగలము. మొదటగా దేవుడే తీర్పు తీర్చువాడు. రెండవదిగా, ఒకవేళ తీర్పు తీర్చడానికి ప్రభుత్వము ద్వారా అధికారము పొంది ఉంటే న్యాయమును నీతిని అనుసరించి తీర్పు తీర్చాలి.
కారణము నీవు కూడా అదే శిక్షావిధిలో ఉన్నావు కాబట్టి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ విధముగా చెప్పి ఉన్నారు. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. చెడ్డదాసుడా, నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చెదను అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, లక్షల కొలది ప్రజలను చంపివేసిన హిట్లర్ గురించి ఒక ఆయన ఈ విధముగా చెప్పినప్పుడు, హిట్లర్ని నరకంలో వేయకముందు ఇంకా నరకాన్ని చాలా రేట్లు వేడి చేయాలి అని అన్నారంట. అనగా ఆయనకు ఇవ్వవలసిన శిక్ష నరకము కంటే ఇంకా కఠినమైనదిగా ఉండవలసినది అన్నదే ఆయన యొక్క మాట. కానీ పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది ఏమిటి అనంటే, నీవు ఎవరిని కూడా తీర్పు తీర్చవద్దు, ఎందుకంటే అందరూ క్రీస్తు కృపాసనము ముందు నిలబడవలసి ఉన్నది. కాబట్టి నీవు పాపిగా తలంచుతున్నవాడు మాత్రమే కాక నీవు కూడా లెక్క అప్పజెప్పవలసిన వాడిగా నిలబడవలసి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరిని కూడా నేరస్తులుగా తీర్పు తీర్చుటకు ముందు ఉండకండి. ఇది మన పని కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఒక దినమున యెరూషలేములో ఉండేటప్పుడు పరిసయ్యులు వ్యభిచారము చేస్తూ పట్టుబడిన ఒక స్త్రీని తీసుకువచ్చి ఆయన ముందు నిలవబెట్టారు. వాళ్ళందరూ ఆమెపై రాళ్లు రువ్వి చంపాలి అని సిద్ధముగా నిలబడి ఉండేటప్పుడు, మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయండి అని యేసు క్రీస్తు ప్రభు చెప్పినట్లుగా మనము గమనించగలము. ఈ మాట వినిన వెంటనే అక్కడ గుంపుగూడిన ఒకరు కూడా అక్కడ నిలబడలేదు. అవును, బహిరంగంగా పాపము చేసిన ఆమెను ప్రజలు చూశారు. కానీ అందరి యొక్క అంతరంగము గ్రహించిన ప్రభువైతే ఆమెను నేరస్తురాలిగా తీర్పు తీర్చకుండా ఇతరులను చూసి మీరు కూడా పాపులే కదా అని ఎంత చక్కగా నేర్పించాడో గమనించండి. అవును, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మనకెప్పుడు ఇతరుల యొక్క నేరాలే మన ముందు నిలబడుతూ ఉంటాయి. వాళ్ళు శిక్షించబడాలి అనే ఉద్వేగం మనలో ఉంటుంది. కానీ ఈ రాత్రి ఈ వాక్యము చెప్తున్న సందేశము ఏమిటి అనంటే, మన ప్రతి ఒక్కరము మన గురించి దేవుని యొద్ద లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. కార్యము ఇలా ఉండుట వలన మనము ఎవరిని కూడా తీర్పు తీర్చవద్దు. మనలను మనమే నిదానించి చూసుకుందాం. నీతిగల న్యాయాధిపతి యేసుక్రీస్తు మాత్రమే. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమెన్నడూ ఆయన సింహాసనములో కూర్చుండుటకు ప్రయత్నము చేయవద్దు. పౌలు రోమా సంఘమునకు ఈ సలహా సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. దానిని మన జీవితంలో కూడా అన్వయించుకొని లోబడుదాం. దేవుని సముఖములో దయను పొందుకుందాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇతరులకు తీర్పు తీర్చడము అనగా విమర్శించడము మానేద్దాం. అలా చేసి అంత్య తీర్పును తప్పించుకుందాం. కారణం, అంత్య తీర్పు ఉంది అని పరిశుద్ధ లేఖన భాగములో ఎన్నోసార్లు చెప్పబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఇక యేసు క్రీస్తు ప్రభుల వారు గొర్రెలు మేకల ఉపమానము ద్వారా తీర్పు ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చినట్లుగా మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని మీరు సరిచేసుకొని దేవునిలో నివసించడానికి ప్రయత్నించండి. మనలో దేవునికి ఆయాసము కలిగించేవి మనలో నుండి తీసివేసి ఇతరులకు తీర్పు తీర్చడము మానివేసి అందరినీ ప్రేమించేవారిగా మన హృదయాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మమ్ములను ఉత్తేజపరిచిన మీ గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసిన దేవా, తీర్పు తీర్చినప్పుడు కొలతలో గాని తునికలో గాని పరిమాణములో గాని మీరు అన్యాయము చేయకూడదు. పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని విధవరాలికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా మమ్మల్ని మేము సరిచేసుకుని ఇతరులను తీర్పు తీర్చుటకు మేము వేగిర పడక మీ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మా సహోదరులను ప్రేమించే వారిగా మమ్మలను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల ప్రయాణములో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకుని వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోనండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల అప్పుల భారముతో నా తండ్రి నలిగిపోయి కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుని నాయన, అయ్యా ప్రతి విధమైన ఆర్థిక భారమును వారి జీవితాలలో నుండి తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఏ ప్రాంతంలో సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి దేశాల మధ్య, నాయకుల మధ్య, ప్రజల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.